హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను hamster kombat అనే ఒక గేమ్ గురించి అయితే చెప్తాను. ఇక్కడ స్క్రీన్ మీద మీరు టచ్ చేస్తూ ఉంటే మీకు కాయిన్స్ అనేది వస్తూనే ఉంటాయి. వచ్చిన యొక్క కాయిన్స్ మీరు ఈజీగా మీ యొక్క అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అనేది కూడా చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఇది ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవడానికి ఈ నెల చివరాఖరులో మనకు ఆన్లైన్ లోకి అయితే రాబోతుంది. ప్రస్తుతానికి ఈ యొక్క కాయిన్లు అనేది మీరు ఏ విధంగా సంపాదించుకోవాలి, దీనికి సంబంధించి మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతిరోజు మీరు ఇక్కడ స్క్రీన్ మీద టచ్ చేస్తూ ఉండి అలాగే మీకు ప్రతిరోజు రివార్డ్స్ అనేది వస్తాయి. అలాగే మీకు ఇక్కడ YouTube లో మూడు వీడియోలు అయితే కూడా చూడొచ్చు. కేవలం నాలుగే నాలుగు రోజుల్లో నాకు టోటల్ గా రెండు కోట్లకు పైగా ఈ యొక్క కాయిన్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిరోజు నేను YouTube లో మూడు వీడియోలు అయితే చూస్తాను. ఈ మూడు వీడియోలు కూడా పూర్తిగా చూడాల్సిన అవసరం లేదు. ఇలా ప్లే అనేది చేసి వీడియోను చివరి వరకు లాగేసినట్లయితే సరిపోతుంది. అలా బ్యాక్ వచ్చి మరొక మూడు వీడియోలు మనం అయితే చూడొచ్చు. అలాగే ప్రతిరోజు మనకి యొక్క కాయిన్స్ అనేది రావడానికి ఇక్కడ చూసుకున్నట్లయితే డైలీగా మనకు కొన్ని కాయిన్స్ అనేది ఇస్తారు, అది కూడా ఉచితంగా అందజేస్తారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మూడు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క రెండో ఆప్షన్ కి సంబంధించి ఇక్కడ మనకి సంబంధించి ఒక కోడ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఒకసారి టచ్ చేస్తే ఒక డాట్ అనేది వస్తుంది. అలాగే అలాగే నొక్కి పెట్టినట్లయితే మనకు డాట్ మనకు డాష్ అనేది వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకు కోడ్స్ అనేది ఉంటాయి. ప్రతిరోజు నా యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఆ యొక్క కోడ్స్ కూడా నేను మీకైతే అందజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక మూడో ఆప్షన్ ఏంటంటే ఇలా మనకు ఈ విధంగా మనకు మూడు కార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క మూడు కార్డ్స్ ను కనుక మ్యాచ్ చేసినట్లయితే టోటల్ గా యాభై లక్షల కాయిన్లు అనేది మనకైతే రావడం జరుగుతుంది. అయితే చాలా మంది ఈ యొక్క కోడ్స్ తెలియక అలాగే ఈ యొక్క కార్డ్స్ అనేది తెలియక ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది ఫస్ట్ లెవెల్లోనే ఉన్నారు. నేను ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే గేమ్ అనేది స్టార్ట్ చేసిన పదిహేను నిమిషాల్లోనే మీకు టోటల్ గా ఒకటో లెవెల్ నుంచి ఏడో లెవెల్ కి అయితే రావడం జరుగుతుంది. నేను ఫస్ట్ రోజు అయితే ఫస్ట్ లెవెల్ నుంచి ఎపిక్ లెవెల్ కి అయితే రావడం జరిగింది. టోటల్ గా మనకు పదకొండు లెవెల్ అనేది ఉంటాయి. ఇందులో ఏడో లెవెల్ కి ఒకే రోజు అయితే మీకైతే రావడం జరుగుతుంది. ఆ తర్వాత మిగతా లెవెల్ అనేది మీరు ఏ విధంగా ఎర్న్ చేయాలో ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా నేను మీకైతే చూపిస్తాను.
అయితే తప్పనిసరిగా మీకు టెలిగ్రామ్ లింక్ అనేది ఉండాల్సి ఉంటుంది, అంటే టెలిగ్రామ్ యాప్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ కింద నీకు దీనికి సంబంధించిన యాప్ లింక్ కూడా నేను మీకు ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు టెలిగ్రామ్ యాప్ అనేది డౌన్లోడ్ అనేది అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మీకు రిజిస్ట్రేషన్ అనేది ఏమీ ఉండదు. తప్పనిసరిగా మీకు టెలిగ్రామ్ ఛానల్ ఉన్నట్లయితే ఆటోమేటిక్ గా ఈ యొక్క యాప్ అనేది టెలిగ్రామ్ లోనే ప్లే అనేది అవుతుంది. త్వరలోనే వారు యాప్ అనేది రిలీజ్ అనేది చేస్తున్నారు కాబట్టి ముందుగా టెలిగ్రామ్ లో ఇది మనకు రిలీజ్ అనేది అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనకు మెయిన్ గా మూడు ఆప్షన్లు అయితే వచ్చాయి కదా, నేను ఆల్రెడీ మీకు అయితే చెప్పాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మూడు ఆప్షన్లో మనకు డైలీ ఈ యొక్క యాప్ అనేది మీకు ఓపెన్ అనేది కాకపోయినట్లయితే hamster hamster kombat అనే ఈ యొక్క పేజ్ ఓపెన్ చేసి కింద పక్క మీకు ప్లే బటన్ వస్తుంది. ఈ ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ మూడు ఆప్షన్లు అనేది ఉన్నాయి కదా. ఈ మూడు ఆప్షన్లో మీరు కేవలం నేను చెప్పిన ఒక కోడ్ అనేది ఎంటర్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన కోడ్ అనేది మీరు మ్యాచ్ చేసినట్లయితే దాదాపుగా మీకు యాభై లక్షల కాయిన్లు అలాగే పది లక్షల కాయిన్లు అనేది మీకైతే వస్తాయి. ఆటోమేటిక్ గా దీనికి సంబంధించి మరొక మూడు లక్షల కాయిన్లు కూడా మీకైతే వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా నేను డైలీ రివార్డ్స్ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఈ యొక్క డైలీ రివార్డ్స్ లో మనకు YouTube ఛానల్ కి సంబంధించి ఈ యొక్క రెండు వీడియోలు అయితే నేను చూస్తున్నాను. మొదటి వీడియో మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే వాచ్ వీడియో ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఆటోమేటిక్ గా మనకు ఆ యొక్క hamster kombat కి సంబంధించిన YouTube ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ దీనికి సంబంధించి ఒక యాడ్ అనేది వస్తుంది. యాడ్ వస్తే యాడ్ చూడండి. యాడ్ కనుక రాకపోయినట్లయితే వీడియోని చివరి వరకు జరిపేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక వీడియో నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి నాకు యాడ్ అనేది వచ్చింది. యాడ్ నేను ఇప్పుడు స్కిప్ అనేది చేస్తాను. స్కిప్ చేసిన వెంటనే అలా చివరకు నేను ఈ యొక్క లింక్ అనేది డ్రాగ్ అనేది అయితే చేసేయడం జరిగింది. అంటే వీడియోను చివరి వరకు ప్లే అనేది చేసేసినట్లు ఈ విధంగా బ్యాక్ అనేది వచ్చిన తర్వాత మనకు ఈ యొక్క అమౌంట్ అనేది మనకు రావాలంటే వన్ అవర్ తర్వాత ఈ యొక్క యాప్ అనేది మరొక అంటే ఈ యొక్క డైలీ రివార్డ్స్ అనేది ఓపెన్ చేసి ఆ యొక్క వన్ ల్యాక్ రూపీస్ అనేది YouTube నుంచి అయితే మీరైతే క్లెయిమ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అయినట్లయితే మరొక ఐదు వేల కాయిన్స్ మీకు ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇక్కడ వరకు మనకి ఎంత వచ్చిందంటే పదివేలు అనేది మనకైతే రావడం జరిగింది. అయితే YouTube కి సంబంధించిన లక్ష లక్ష అనేది మరొక వన్ అవర్ తర్వాత మనకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు రెండో ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే ఇకపోతే మనకు రెండో ఆప్షన్ ఏంటంటే డైలీ చిప్పర్. ఈ యొక్క డైలీ చిప్పర్ కి సంబంధించి మీరు కేవలం దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఒక కోడ్ అనేది వస్తుంది. ఈ యొక్క కోడ్ ని మీరు ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క కోడ్ అనేది మీరు మార్స్ కోడ్ లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ మార్స్ కోడ్ అంటే ఏమి లేదు, డాట్ డాష్ డాట్ డాష్ ఇలా ఉంటాయి. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ రోజున ఈ యొక్క చిప్పర్ కోడ్ కు సంబంధించి అంటే ఈ రోజున దీనికి సంబంధించిన కోడ్ అనేది ఏమిటంటే దీనికి సంబంధించి ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ లో కానీ నేను ఆల్రెడీ దీనికి సంబంధించి ప్రతిరోజు ఈ యొక్క కోడ్ అనేది మనకు సాయంత్రం ఏడు గంటలకు మాత్రమే అవైలబిలిటీలోకి రావడం జరుగుతుంది. అంటే ఏడు గంటలకు మాత్రమే ఈ యొక్క కోడ్ అనేది మనకైతే అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఏడు గంటలకి మీరు దీనికి సంబంధించిన ఏడు గంటల నుంచి తర్వాత రోజు సాయంత్రం ఏడు గంటల లోపల మీరు ఈ యొక్క కోడ్ అనేది మీరైతే ఎంటర్ చేసుకోవచ్చు. ఈ రోజున కోడ్ వచ్చేసి ట్రస్ట్. ఈ యొక్క ట్రస్ట్ అనేది మనం టిఆర్యుఎస్టీ అనేది మనం అయితే ఎంటర్ చేయకూడదు, మార్స్ కోడ్ లో మాత్రమే ఎంటర్ చేయాలి. ఇక్కడ టీ అంటే ఒక డాష్. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను డాష్ అనేది రావాలంటే మనకు అలా ఒకసారి నొక్కి పెట్టినట్లయితే డాష్ అనేది వస్తుంది. అలాగే ఒకసారి అలా టచ్ చేస్తే మనకు డాట్ అనేది వస్తుంది. ఇక్కడ టీ అనేది మనకు రావాలంటే ఒక డాష్ పెడితే సరిపోతుంది కాబట్టి అలా ఒకసారి నొక్కి పెట్టాను, చెయ్యి అనేది తీసేసాను కాబట్టి మనకు టీ అనేది వచ్చింది. అలాగే ఇక్కడ మనకు ఆర్ అనేది రావాలి కాబట్టి రెండు ఒక డాట్ పెట్టాలి, ఒకసారి అలా నొక్కి పెట్టాలి, ఒకసారి డాట్ పెట్టాలి. అలాగే మనకు యు రావాలంటే రెండు డాట్లు పెట్టాలి, ఒక డాష్ పెట్టాలంటే అలా నొక్కి పెట్టాలి. ఇందులో మనం ఏ ఒక్క మిస్టేక్ అనేది చేసినా కూడా మరలా ఫస్ట్ నుంచి ఎంటర్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను చివరిది టీ అనేది మిస్టేక్ ఎంటర్ చేశాను కాబట్టి మరొకసారి దీనికి సంబంధించి నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ టీ అనేది రావాలంటే డాష్ అనేది అలా నొక్కి పెట్టాను, టీ అనేది వచ్చింది. ఇప్పుడు ఆర్ రావాలంటే అలా ఒక డాట్ పెట్టాను, అలాగే నొక్కి పెట్టాను, మళ్ళా డాట్ పెట్టాను. ఇక్కడ యు రావాలంటే రెండు డాట్లు పెట్టాను, అలాగే నొక్కి పెట్టాను, డాష్ అనేది వచ్చింది. అలాగే ఎస్ రావాలంటే వరుసగా మూడు డాట్లు అనేది పెట్టేశాను, అవి మీరు ఎక్కడైనా పెట్టొచ్చు. అలాగే మనకు టీ రావాలంటే అలా ఒకసారి నొక్కి పెడితే డాష్ అనేది వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఆటోమేటిక్ గా దీనికి సంబంధించి పది లక్షల కాయిన్స్ అనేది నాకైతే రావడం జరిగింది. ఈ యొక్క డైలీ చిప్పర్ కోడ్ అనేది నా యొక్క టెలిగ్రామ్ ఛానల్లో వైరల్ వాసుకు సంబంధించిన ఛానల్లో ప్రతిరోజు నేను ఈ విధంగా అయితే ఇస్తాను. అలాగే డాష్ పెట్టాలా డాట్ పెట్టాలనేది ప్రతిరోజు ఈ యొక్క కోడ్తో పాటు మనకు తర్వాత రాబోయే మూడు కూపన్స్ కోడ్ కూడా నేను మీకైతే చెప్తాను. ఇప్పుడు మూడో ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే మూడు మ్యాచ్ అనేది చేయాలంటే తప్పనిసరిగా మన దగ్గర కొంత కాయిన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రతిరోజు మనకు సాయంత్రం ఏడు గంటలకు ఈ యొక్క కాంబో అనేది వస్తుంది. అంటే మూడు కోడ్స్ అనేది నేను ఇస్తాను. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క మూడు కోడ్స్ అనేది ఈ విధంగా నేను ఎంటర్ అనేది అయితే చేయడం జరిగింది. ఎంటర్ అనేది చేసిన తర్వాత చివరిలో చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి అన్ని కరెక్ట్ గా నేను ఈ యొక్క మూడు కోడ్స్ అనేది పెట్టేస్తున్నాను. మూడోది చివరిలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క చివరి కోడ్ కూడా నేనైతే పెట్టడం జరిగింది. మూడు కోడ్స్ అనేది పెట్టిన వెంటనే చూసుకున్నట్లయితే టోటల్ గా యాభై లక్షల కాయిన్స్, అంటే ఒక్కసారే మనకు యాభై లక్షల కాయిన్లు అనేది ఈ యొక్క మూడింటిని మనం మ్యాచ్ అనేది చేయడం ద్వారా మనకైతే రావడం జరిగింది. ఈ యొక్క మూడు కోడ్స్ అనేది ఏ విధంగా వస్తాయంటే డిస్క్రిప్షన్ లో నేను నాకు వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అందులో ప్రతిరోజు పది లక్షలకి సంబంధించిన కోడ్ అనేది ఇస్తాను. అలాగే ఈ యొక్క కాంబో కోడ్ కూడా నేను మీకు ఇస్తాను. కాబట్టి ఈజీగా మీకు టోటల్ గా ప్రతిరోజు అంటే మొదటి రోజే దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది వస్తుందో ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ మూడు కోడ్స్ అనేది చాలా మందికి తెలియక ఏం చేస్తున్నారంటే ఇలా నొక్కుంటూనే ఉన్నారు. ఇలా నొక్కుంటూ ఉంటే మీరు ఎక్కడే ఉంటారు. నేను చెప్పిన ఈ యొక్క రెండు కోడ్స్ అనేది టెలిగ్రామ్ ఛానల్లో ప్రతిరోజు ఇస్తాను. నేను ఫస్ట్ రోజే ఒకటో లెవెల్ నుంచి ఏడో లెవెల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ లెవెల్లోనే టోటల్గా చాలా మంది ఐదు వేలు పదివేలు కాయిన్స్ దగ్గరే ఉన్నారు. నేనైతే మూడు అంటే ఫస్ట్ రోజు ఈ యొక్క యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఈ యొక్క కేవలం ఈ యొక్క కోడ్స్ అనేది ఎంటర్ చేసిన వెంటనే యాభై లక్షల కాయిన్లు, అలాగే పది లక్షల కాయిన్లు, అలాగే YouTube ఛానల్ నుంచి మరొక రెండు లక్షలు, అలాగే టెలిగ్రామ్ ఛానల్ నుంచి మరొక ఐదు వేల కాయిన్లు, ఈ విధంగా టోటల్ గా నాకు ఫస్ట్ రోజే అరవై లక్షలకు పైగా ఈ యొక్క కాయిన్స్ అనేది నాకైతే రావడం జరిగింది. అరవై లక్షల కాయిన్స్ అనేది వచ్చేసాయి కాబట్టి ఆటోమేటిక్ గా మనం దీనికి సంబంధించి ఈ యొక్క ఎపిక్ లెవెల్ కి అయితే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎపిక్ లెవెల్ కి సంబంధించి మనకు సెవెంత్ లెవెల్ కి అయితే మనం ఆటోమేటిక్ గా మనం అయితే మూవ్ అనేది కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతిరోజు నేను కోడ్స్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ViralVasu అనేది మీరు టెలిగ్రామ్ ఛానల్లో ViralVasu అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఈ యొక్క ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే దీనికి సంబంధించి ఈ రోజు కోడ్ ఏమైతే వస్తుందో ఆ యొక్క కోడ్స్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, సేమ్ ఇలాగే ఇస్తాను. ఈ యొక్క కోడ్స్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేసినట్లయితే సరిపోతుంది, మీకు ఆటోమేటిక్ అమౌంట్ అనేది వస్తాయి. ఈ యొక్క యాప్ అనేది మనకు ఈ నెల ఇరవై ఏడో తేదీ తర్వాత ఆన్లైన్ లోకి అయితే రాబోతుంది. అంటే దీనికి సంబంధించిన అఫీషియల్ గా యాప్ అనేది విడుదల చేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది టెలిగ్రామ్ లో మాత్రమే అందుబాటులో ఉంది కాబట్టి అయితే ప్రస్తుతానికి వారు సర్వర్లు అనేది మెయింటైన్ చేయలేక, అంటే ఈ యొక్క యాప్ అనేది విడుదల చేసిన మొదటి వారం రోజులోనే కొన్ని కోట్ల మంది డౌన్లోడ్ అనేది చేయడం ద్వారా వారు సర్వర్లు అనేది సరిగా మెయింటైన్ అనేది చేయలేకపోవడంతో డైరెక్ట్ గా వారు ఏం చేశారంటే దీనికి సంబంధించి యొక్క టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ అనేది చేశారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అఫీషియల్ గా hamster kombat నుంచి త్వరలోనే airdrop టూ అనేది విడుదల చేయబోతున్నట్లు, అయితే ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ అనేది విడుదల చేస్తారో వారితో పాటుగా చివరి వరకు ఎవరైతే అమౌంట్ అనేది ఎర్న్ చేసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రతి ఒక్క అంటే ప్రస్తుతం మనకు బిట్ కాయిన్ అమౌంట్ అనేది ఎంత అయితే అంటే మనకు నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు ఒక బిట్ కాయిన్ వాల్యూ అనేది ఉంది. కాబట్టి మనకి ఇక్కడ hamster kombat అనేది ప్రతి కాయిన్ అనేది మనకు కొన్ని కోట్ల రూపాయలు మనకైతే ప్రతిరోజు వస్తుంటాయి. కాబట్టి దీనికి సంబంధించి మనకు zero point zero zero one అనేది ఇచ్చినా కూడా మనకు దాదాపుగా చాలా వరకు అమౌంట్ అనేది మనం అయితే ఎర్న్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి త్వరలోనే అమౌంట్ అనేది విడుదల చేసుకో అంటే విత్డ్రా అనేది చేసుకోవడానికి ఆప్షన్ కూడా విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. త్వరలోనే చాలా వరకు మనకు ఈ నెల చివరాఖరు లోపల ఈ యొక్క యాప్ కి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరైతే ఈ యొక్క యాప్ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఇందులో మీరు రెఫర్ అనేది చేసుకుంటా కూడా అమౌంట్ అయితే మీరైతే ఎర్న్ చేసుకోవచ్చు. ఒక ఫ్రెండ్ మీరు రెఫర్ అనేది చేసినట్లయితే ఇరవై ఐదు వేల కాయిన్లే వస్తాయి. అయితే ఇరవై ఐదు వేల కాయిన్లు అంటే చాలా వరకు తక్కువే. అది ఒకసారి మీరు ఇలా క్లిక్ అనేది చేసుకున్నా కూడా మీకైతే వస్తాయి. అయితే ఒకసారి అయితే ట్రై చేయండి మీరు ఫ్రెండ్స్ ని రెఫర్ అనేది చేయడానికి. అయితే కొంతమంది అడుగుతున్నారు కాబట్టి నేను ఒకసారి ఇది వర్క్ అనేది అవుతుందా లేదా అనేది ట్రై చేశాను. ఇదైతే వర్క్ అనేది అవుతుంది. దీనికి సంబంధించిన కాయిన్స్ అనేది కూడా వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ అనేది మనకు మరికొన్ని రోజుల్లో వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు ట్రై ట్రై అనేది చేయండి. దీనికి సంబంధించిన అమౌంట్ అనేది వస్తుందా లేదా అనేది తర్వాత సంగతి. ఒకవేళ అమౌంట్ అనేది వారు భారీ మొత్తంలో కనుక విడుదల చేసినట్టయితే మీకు కూడా ఎంతో కొంత వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మనకు ఈ నెల చివరాఖరు లోపల మీరు దీనికి సంబంధించి ట్రై చేసినట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు దీనికి సంబంధించిన కాయిన్స్ అనేది మీరైతే ఎర్న్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు ట్రై చేయండి. మీకు అవసరం లేదనుకుంటే మాత్రం వదిలేయండి. డిస్క్రిప్షన్ లో మాత్రం లింక్ అనేది అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్లో మీరైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్లోనే ఈ యొక్క లింక్ అనేది ప్లే అనేది అవుతుంది. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క hamster kombat అనేది ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకు కింద ప్లే అనే బటన్ వస్తుంది. ఈ ప్లే బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ యొక్క గేమ్ అనేది ఆటోమేటిక్ గా మనకైతే స్టార్ట్ అనేది అవుతుంది. ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను.